పిల్లలైనా పెద్దలైనా ఏదో రకంగా నట్స్ తినడం అలవాటు చేసుకోవాలండి. డైరెక్ట్గా నట్స్ తినటం అందరూ ఇష్టపడరు కాబట్టి ఇలా స్వీట్స్లో వేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. నేతిలో ఇలా దోరగా వేయించుకున్న నట్స్ని పక్కన పెట్టుకోవాలి. చిన్నప్పుడు carrot ని ఇలా తురమడానికి భలే సరదాగా ఉండేదండి. ఇప్పుడు అదే నెయ్యిలో carrot తురుము వేసి ఒక్క ఐదు నిమిషాలు వేయించుకొని పాలు పోసుకోవాలి. నేను పాలతో పాటుగా పాల మీగడ కూడా వేస్తున్నానండి. పాల మీగడ వేస్తే కోవాలాగా చాలా బాగుంటుంది. ఇందులోనే కొద్దిగా కుంకుమ పువ్వు, కొన్ని గులాబీ రేకులు, మీ రుచికి తగ్గట్టుగా పంచదార వేసి ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకొని చిన్న మంట మీద ఉడికించుకోవాలి. మంచి సువాసన కోసం యాలకులు, జాపత్రిని మెత్తని పొడిలాగా చేసి వేసుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత పాలన్నీ ఎగిరిపోయి carrot halwa ఇలా దగ్గర పడిన తర్వాత చివరగా మనం వేయించి పెట్టుకున్న నట్స్ అన్నీ వేసి ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తే healthy tasty carrot halwa ready అయిపోతుంది.